Welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా. ఇవాళ అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీతో what I eat in a day share చేస్తాను కదా. ప్రాపర్గా అయితే ఇంకొక రోజు చేసి చూపిస్తాను నేను కనిపిస్తూ. ఇది ఆల్రెడీ నేను చేసిన క్లిప్స్ అన్నిటినీ జాయిన్ చేసి ఇవాళ నేను మీతో షేర్ చేస్తాను. First thing in the morning నేను వాటర్ అయితే తాగుతాను ఫెన్యుగ్రీక్ సీడ్స్తో. ఖచ్చితంగా వీక్లీ ఫైవ్ డేస్ అయినా నేను తాగడానికి చూస్తాను. ఏదైనా బయట తినొచ్చిన రోజు నెక్స్ట్ డే మార్నింగ్ ఖచ్చితంగా తాగుతాను. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా మనకి స్టోర్ బ్రాట్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. మంచిగా ఎర్రగా వేగిన తర్వాత పౌడర్లా చేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు ఈజీలీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. ఏది ఎక్కువగా తీసుకోకూడదు, మనకి గట్ ఇష్యూస్ వచ్చేస్తాయి అన్నమాట. కొంచెమే ఒక normal spoon full of powder తీసుకుని వార్మ్ వాటర్లో మిక్స్ చేసుకుని నేను సిప్ బై సిప్ ఎంజాయ్ చేస్తూ తాగుతాను. అది చేదుగా ఉంటుంది, బట్ చేదు తాగడం వల్ల మనకి ఏంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ మెయింటైన్ అవుతాయి, కాన్స్టిపేషన్ ఇష్యూస్ తగ్గుతాయి. అట్ the same time మీకు ఎవరికైనా పీసీఓడి ఉన్నా, మీలో ఎవరైనా ఫీడింగ్ మదర్స్ ఉన్నా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. And first thing morning drink అయిపోయింది కదా, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నా బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. యూజువలీ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ ఇంట్లో అందరికీ కామన్గానే ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ మెన్యూలోకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా, అంటే ఫస్ట్ టూ డేస్ మిల్లెట్ దోశ తింటే ఇంకొకసారి మిల్లెట్ ఉప్మా తింటాం, లేదు జొన్న దోశ తింటాం, కొర్ర దోశ, ఇట్లా మారుతూ ఉంటుంది. సో వన్ పర్టిక్యులర్ డే నేను రాగులు, జొన్నలు, సజ్జలు, మినుము, మినప్పప్పు one is to one is to one is to one రేషియోలో తీసుకుని సాల్ట్ ఎయిట్ అవర్స్ నానబెట్టి సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. అంతే, క్రిస్పీ టేస్టీ దోశ. దీని డీటెయిల్డ్ రెసిపీ కావాలని అడిగారు, ఖచ్చితంగా వస్తుందండి. ఆల్రెడీ ఇంట్లో బ్యాటర్ అవి ఉన్నాయని నేను షూట్ చేయట్లేదు, సోక్ చేయడం అదంతా చూపిస్తూ. సో ఈ విధంగా మంచి క్రిస్పీగా కావాలంటే తీసుకోవచ్చు, లేదా మెత్తగా కావాలన్నా ముందరే తీసేసుకోవచ్చు. ఏదైనా ఇంట్లో చేసిన రోటి పచ్చడి ఆర్ పికిల్స్ ఉంటాయి కదా, మరీ ఎర్లీ మార్నింగే పికిల్ తినడానికి ఇష్టపడట్లేదు నేను. నాకు కొంచెం బ్లడ్ ప్రెషర్ కింద నైంటీ ఫైవ్ చూపిస్తూనే ఉంటుంది కాన్స్టెంట్గా. నేనేం మెడికేషన్ తీసుకోవట్లేదు, బట్ ఇలా డైట్ స్టార్ట్ చేసిన తర్వాత హెల్దీ ఈటింగ్ డైట్ అనను, నాకు అది ఎయిటీకి దిగిందండి within twenty days. So since then నేను చాలా మోటివేట్ ఫీల్ అయ్యి ఇలాగే తింటున్నాను. అండ్ పపాయా పీసెస్ ఉంటాయి కదా, అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లో instead of fruits I mean dosa అలాగా నేను పపాయా తింటాను. పీనట్స్ బాయిల్ చేసి సాల్ట్ వేసుకున్నవి సాలెడ్లా చేసుకొని తింటూ ఉంటాను. సో నాకు యూజువలీ బ్రేక్ఫాస్ట్, స్నాక్, డిన్నర్లో ఐటమ్స్ అన్నవి రిపీట్ అవుతాయి అన్నమాట. లంచ్కి వచ్చేటప్పటికి ఒకరోజు కీన్వా కిచిడి తింటే ఒకరోజు జొన్న అన్నం తింటూ ఉంటాను. ఒక టూ టూ డేస్ ఒకటే కాన్స్టెంట్గా తిన్నాక బోర్ అనిపిస్తే I keep changing. ఒక్కొక్కసారి దోశ కూడా తింటూ ఉంటాను అనమాట. కీన్వా కనుక మీరు తినగలిగితే the best food for weight loss అనమాట. అది మెక్సికోలో పండే ఒక గ్రెయిన్ అండి, అదేమి ఒక మిల్లెట్ లాంటిది కాదు, it's a grain. అది వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. బట్ దాన్ని బాగా కడిగి నానబెట్టి మళ్ళీ కడిగి అప్పుడు కుక్ చేస్తే ఒకలాంటి చిన్న చేదు ఉంటుంది, ఆ చిరు చేదు పోతుందన్నమాట. పాలకూర, కార్న్ ఇలాంటివన్నీ యాడ్ చేసుకొని మంచిగా కిచిడీలా చేసుకోవచ్చు. చెప్పాను కదా, జొన్న రవ్వతో ఇలా రైస్ లాగా గట్కా అంటారు ఈ తెలంగాణ సైడ్, మన సైడ్ జొన్న ముద్ద, రాగి ముద్ద ఇలా ఎలా అయితే అంటారో, జొన్న జావా, జొన్న అన్నం అలా చేసుకొని నేను ఇంట్లో చేసిన ఏదైనా ఒక పప్పు, కూర ఇలాంటివి సాంబార్ దీంతో తింటాను. యూజువలీ రైస్ కాకుండా ఇలాంటివి ఏవైనా మిల్లెట్స్తో కానీ గ్రెయిన్స్తో కానీ చేసుకున్నప్పుడు liquid consistency or semi liquid కన్సిస్టెన్సీలో ఉన్న పప్పులు, పులుసులు, పులుసు కూరలు అయితే మీకు తినడానికి బాగుంటుంది. వాటి రియల్ టేస్ట్ సప్రెస్ అవుతుంది అనమాట కూరల టేస్ట్ వల్ల. సో మరొక రోజు ఆకాకరకాయ ఫ్రై అండ్ ఆనపకాయ సొరకాయ పప్పు. మీరు ఎక్కువగా చూస్తే నా వీడియోలో వీక్లీ ట్వైస్ అయినా ఆనపకాయ సొరకాయ అంటాం మనం, ఒక్కొక్క ప్రాంతంలో దాని షేప్ సైజ్ బట్టి ఆ పప్పు అయితే కామన్గా ఉంటుంది, వెజిటబుల్ అయినా సరే. ఇక్కడైతే స్నాక్ టైంలో ఇందాక చెప్పాను కదా, పీనట్స్ కానీ లోబియా, మన సోయా విత్తనాలు ఉంటాయి కదా, అలసందలు అంటాము అవి, లేదు అంటే మన శనగలు, శ్రావణ మాసం అంతా వాయినాలకు వచ్చిన శనగల్ని చక్కగా వీక్లీ ట్వైస్ మేము పోపు వేసుకునేవాళ్ళం. ఇలా ఆనియన్స్తో టమాటోస్తో కూడా సాలెడ్లో చేసుకుని తినేవాళ్ళం. సో ఒకరోజు గ్రౌండ్ నట్స్ నానబెట్టుకుంటే ఒకరోజు అలసందలు రెడ్ కలర్లో ఉంటాయి అవి, రాజ్మా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే జస్ట్ ఒక ఫ్యామిలీకి ఎంత కావాలో అంత సోక్ చేస్తే ఇంట్లో ఎవరెవరు తినచ్చు. ఇవందరూ తినే ఫుడ్డే అండి. ఈవెన్ మా అమ్మాయికి కూడా మేము పెట్టడానికే ట్రై చేస్తాము. దోశల వరకు అయితే she started eating. తను బేసిక్గానే ఇట్లాంటివి ఏవి ఫుడ్ తినదు, పీనట్స్ కానీ సీడ్స్, నట్స్ ఇంకా. సో స్లోగా ఇన్కల్కేట్ చేయాలి. స్నాక్ టైంలో అయితే ఇలాగా ఏదో ఒకటి చేసుకొని తింటాను. అప్పుడప్పుడు అయితే ఇవేవి చేయడానికి ఓపిక లేదు అన్నప్పుడు మన ఉప్పు శనగలు ఉంటాయి కదా, సాల్ట్ కూడా ఎక్కువ తీసుకోకూడదు. దానివల్ల ఏంటంటే వాటర్ రిటైన్ అవుతుంది. మీలో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మనకి తాటి బెల్లం యూస్ చేసిన బిస్కెట్స్ ఉంటాయి, ఇవన్నీ వీడియో ఒకటి చేశాను ఆల్రెడీ, అవి కూడా తింటూ ఉంటాను ఎప్పుడైనా, not everyday. డిన్నర్లోకి పెసరట్టు కానీ, కొర్ర దోశకు కానీ, మల్టీ మిల్లెట్ రవ్వతో ఉప్మా కానీ, లేదు అంటే మన కొర్ర దోశలు, రాగి దోశలు బ్యాటర్ ఏదైనా పొద్దున్న మేము చేసుకున్నది ఫ్రెష్ బ్యాటర్ గ్రైండ్ చేసింది మిగిలిపోతుంది కదా, టూ టైమ్స్కి వస్తుంది మనం చేసుకుంటే. సో ఏదైనా చేస్తాను. ఇలా వన్ పర్టిక్యులర్ డే నేను మన పెసలు తీసుకున్నాను. మరి నువ్వు రైస్ తినట్లేదు అన్నావు కదా అంటే వన్ స్పూన్ ఆఫ్ రైస్ దోశలోకి వేసిన దానివల్ల నాకు ఏమీ ఎఫెక్ట్ ఉండదు. సో నేను తీసుకుంటున్నాను. అసలు ఎందుకు ఇలాంటి ఫుడ్ తింటున్నాను అన్నది క్లియర్ కట్ వీడియో మనం చేద్దాము అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆగాను. ఇవాళ కొంచెం నేను బిజీగా ఉండి ఎటువంటి వీడియో షూట్ చేసుకోలేకపోయాను. అందుకని ఉన్నవన్నీ చక్కగా గ్యాదర్ చేసుకొని ఇలా నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నాకు దీనివల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా? Yes, I benefited. One particular thing ఏంటంటే ఇలా నేను వన్ మంత్ నుంచి తింటున్నాను. విత్ ఇన్ ట్వంటీ డేస్ నాలో ఒక టూ కేజెస్ అన్నది వెయిట్ లాస్ అయింది వితౌట్ ఎనీ ఎక్సర్సైజ్. ఓన్లీ ఫుడ్లో చేంజెస్, రైస్ మానేసి స్వీట్స్ మానేసి చేయడం వల్ల. యాక్చువల్గా థర్టీ డేస్ పైన చేస్తున్నాను. మధ్యలో ఆ టెన్ డేస్ నేను లైక్ మైనస్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు I had ఏమంటారు వినాయక చవితి రోజు, శ్రావణ శుక్రవారం రోజు, నా బర్త్డే కానీ కాకినాడ వెళ్ళని, ఇలా సండేస్ అవుటింగ్కి వెళ్ళినప్పుడు కానీ కొంచెం తినేస్తాను కదా బయట ఫుడ్, అందుకని మైనస్ చేసుకుని ట్వంటీ డేస్ అని నేను మీతో షేర్ చేశాను. సో ఈ విధంగా అయితే నేను ఆగస్ట్ ఫోర్త్న ఫిఫ్త్ అలా స్టార్ట్ చేశాను. చెకప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు డాక్టర్ రైస్ అవాయిడ్ చేయడానికి ట్రై చేసి జొన్నని యాడ్ చేసుకోమని చెప్పారు, కీన్వా, జోవర్ ఇలాంటివన్నీ. సో అప్పటి నుంచి సిన్సియర్గానే డిటర్మినేషన్తో చేస్తూనే వచ్చాను. అండ్ నాగా నాలో డిఫరెన్స్ నాకంటే మీకు రీసెంట్ వీడియోస్లో చాలా తెలుస్తుంది. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ట్వంటీ సెవెంటీన్ నుంచి వాళ్ళు కామెంట్లో కూడా రాశారు, I thought it is a twenty nineteen it was a twenty nineteen picture అని. చూస్తే వీడియోలో నువ్వే ఉన్నావు ట్వంటీ ట్వంటీ ఫోర్ది. సో చాలా డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది, ఆ టూ త్రీ కేజెస్ వెయిట్ లాస్లోనే డిఫరెన్స్ తెలిసింది అని. సో చెప్పాను కదా కొర్ర దోశలు అని చెప్పి ఇలా చేంజ్ చేసుకుంటూ రావడం వల్ల మనకి హెల్ప్ అవుతుంది. అండ్ ఏది కూడా అతిగా చేయకూడదు. ఇట్లాంటి ఫుడ్ తిన్నప్పుడు దీనికి రిలేటెడ్గా మనం చాలా శ్రమ చేస్తూ ఉండాలి. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ కూడా పర్ డే ఒక వన్ అవర్ ఆఫ్ వాకింగ్ అది కూడా చేస్తూ ఉండాలి మనము. నేను ఇంకా ప్రస్తుతానికి వానల దయ వల్ల వంక దొరికింది వాక్ చేయకుండా ఎగ్గొట్టడానికి. బట్ నాకు ఇంట్లో చేసే యాక్టివిటీ వీటి వల్ల సరిపోతుంది ప్రస్తుతం. Because నాకున్న ఫీట్ పెయిన్కి నేను అంతకంటే నడవలేకపోతున్నాను కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే కాళ్ళ నొప్పులు అన్నవి నేను ఫస్ట్ ట్వంటీ డేస్లో డిఫరెన్స్ మేకౌట్ చేశానండి. ఈ లాస్ట్ టెన్ డేస్ కొంచెం తినేస్తున్నాను కదా, దానివల్ల తేడా తెలుస్తుంది మళ్ళీ కూడా. దీని మీద మళ్ళీ మాట్లాడదాము, ఎందుకు ఇలా అనిపిస్తుంది నాకు అని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నేను ఏమైనా ఐడెంటిఫై చేస్తే షేర్ చేస్తాను అనమాట. సో ఇది what I eat in a day సిరీస్లో ఫస్ట్ వీడియో. రెగ్యులర్గా వీక్లీ వన్ ఎపిసోడ్ అయినా దీని మీద నేను ఏం తింటున్నాను అనేది క్లియర్గా మంచిగా నేను కనిపిస్తూ ఇంకా ప్రాపర్గా చేద్దామని ఆలోచనలో ఉన్నాను. అప్పటి వరకు ఈ వీడియో చూసి.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి if you watching for the first time. ఇంకా మరిన్ని షార్ట్స్ అండ్ వీడియోస్ ఫార్మాట్లో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. That's all for today. Thank you very much for watching. See you in another interesting video on Wednesday. Bye for now.